అసలు శివరాత్రి రోజు పడుకోకుండా జాగారం ఎందుకు చేస్తారు? శివుడికి బిల్వపత్రాలు అంటే ఎందుకు అంత ఇష్టం? ఈ శివరాత్రికి జింకలకి సంబంధం ఏమిటి? స్కందపురాణంలో, పద్మపురాణంలో ఈ శివరాత్రి గురించి చాలా విషయాలు ఉన్నాయి. ముఖ్యంగా ఉపవాసం, జాగారం ఎందుకు చేస్తారో పూర్తిగా ఈ వీడియోలో అయితే మీకు చెప్తాను. పూర్తిగా మీకు అర్థం కావాలి అంటే వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. అంతకన్నా ముందు మీరు గనక ఇలాంటి మరిన్ని పురాణాల కథల గురించి తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇది శివపార్వతుల వివాహం జరిగిన రోజు. పార్వతి శివుడికి నిష్ఠతో వ్రతం చేస్తే ఏమవుతుంది అని అడగగా శివుడు ఒక చిన్న కథను పార్వతికి చెప్పాడు. ఒక కొండ ప్రాంతంలో వేటగాడు ఉండేవాడు. రోజు అడవికి వెళ్ళి జంతువులను చంపి తన కుటుంబానికి ఆహారం తీసుకువెళ్ళేవాడు. ఒకరోజు ఒక్క జంతువు కూడా కనిపించదు. ఖాళీ చేతులతో ఇంటికి వెళుతున్న వేటగానికి ఒక నీటి కొలను కనిపిస్తుంది. ఈ కొలనులో నీళ్లు త్రాగటానికి ఏదో ఒక జంతువు వస్తుందని అక్కడే ఉన్న చెట్టు మీద కూర్చొని ఎదురు చూశాడు వేటగాడు. రాత్రి కావటంతో చలికి వణుకుతూ శివశివ అని తన ఊతపదం అనుకుంటూ ఉన్నాడు. చెట్టుపై నుంచి జంతువులు కనిపించటానికి అడ్డుగా ఉన్న ఆకులు కొమ్మలను తెంపి కిందకు పడేస్తూ ఎదురు చూశాడు. ఈలోపు ఒక ఆడజింక వచ్చింది. జింక వైపు బాణం ఎక్కుపెట్టేసరికి ఆ జింక మానవ గొంతుతో మాట్లాడింది. తనని చంపకుండా విడిచిపెట్టమని, ఏ జంతువు రాకపోతే నేనే తిరిగి వస్తాను అని వేటగాడిని అడగగా మాట్లాడుతున్న జింకను చూసి అతను ఆశ్చర్యపోయి వదిలేశాడు. రాత్రి నిద్ర మానుకొని ఇంకొక జంతువు కోసం ఎదురు చూస్తూ ఉండగా ఇంకొక జింక వచ్చింది. దాని మీద విల్లు ఎక్కుపెట్టేసరికి నా ఒంట్లో మాంసము అస్సలు లేదు, నేను చాలా బలహీనంగా ఉన్నాను, నన్ను చంపినా మీకు ఉపయోగపడను, నీకు ఆహారం దొరకకపోతే నేనే వస్తాను, అప్పుడు నన్ను చంపు అని విడిచిపెట్టమని అడుగుతుంది. మళ్ళీ వేటగాడు మనసు మారి ఈ జింకను కూడా వదిలేస్తాడు. అర్ధరాత్రి ఆకలితో ఉన్న వేటగాడికి ఇంకో జింక కనిపించి దానిని చంపుదామని ప్రయత్నిస్తుండగా ఆ జింక, ఓ స్వామి, నేను గర్భంతో ఉన్నాను, నా ఇంటికి వెళ్ళి ప్రసవించి తిరిగి వస్తాను అని మాట ఇస్తుంది. తల్లి ఆవేదనను చూసి తనని కూడా వదిలేశాడు. చివరిగా ఒక మగ జింక వచ్చి ఇటువైపు ఆడజింకలు వచ్చాయా అని అడుగుతుంది. వచ్చారు, కానీ మీరు ఎలా మాట్లాడుతున్నారు, ఎవరు మీరంతా అని వేటగాడు అడగగా, నేను హిరణ్యాక్షుడను, ఇంతకు ముందు వచ్చిన జింక నా భార్య అప్సరస రంభ. శివుడి పూజను మధ్యలో ఆపి రాక్షసుడైన నన్ను పెళ్లి చేసుకుంది. మా కామవాంఛకి శిక్షగా జింకలా పుట్టమని వేటగాని విల్లు చేత చనిపోవాలని రుద్రుడు శపించాడు అని చెప్తుంది. నేను నా భార్యను బంధువుల దగ్గర అప్పగించి వచ్చి నీకు ఆహారం అవుతాను అని వెళ్ళిపోతుంది. మాట ఇచ్చినట్టే ఆ నాలుగు జింకలు పొద్దున్నే వచ్చి నన్ను చంపు, నన్ను చంపు అని వేటగాడిని బ్రతిమాలుతాయి. వాటి మంచి గుణం చూసి వేటగాడి మనసు చలించిపోతుంది. ఇచ్చిన మాట కోసం, పక్కవారిని బ్రతికించడం కోసం చావుకి సిద్ధమయ్యారు, మీరు వెళ్ళిపోయి సంతోషంగా గడపండి అని చెప్తాడు. అప్పుడు దేవతలు ప్రత్యక్షమై ఆ వేటగాడికి స్వర్గలోక ప్రాప్తి కల్పిస్తూ జింకలను దీవించి మీరు నక్షత్రాల రూపంలో ఇక నుంచి ప్రకాశిస్తారని, ఆ నక్షత్రాలను కలిపితే మృగశిర అనే జోడియాక్ సైన్ ఏర్పడుతుందని చెప్తారు. అదే రోజున shivarathri జరుపుకుంటారు. ఆ వేటగాడు ఎందుకు ఇదంతా జరిగింది అని అడగగా దేవతలు, నువ్వు కూర్చున్నది మారేడు చెట్టు, ఆ చెట్టు కింద స్వయంభూ శివలింగం వెలసి మరుగున పడిపోయింది. నీకు తెలియకుండానే రాత్రి అంతా ఏమీ తినకుండా శివశివ అని పలుకుతూ పడుకోకుండా ఉండి శివుడికి ఇష్టమైన మారేడు ఆకులను లింగం పైన పడేటట్టు చేశావు. శివునిచే శపింపబడిన ఆ జింకలకి కూడా నీ దయ వల్ల శాప విమోచనం కలిగిందని చెప్తారు. ఈ కథను శివుడు పార్వతీకి చెప్తూ, తెలిసి చేసినా తెలియక చేసిన మంచి మనసుతో నన్ను పిలిస్తే పలుకుతానని, ఆ మూడు ముఖాలు ఉన్న మారేడు ఆకులు బ్రహ్మ, విష్ణు, శివ స్వరూపాలని, నేను క్షీరసాగర మదనంలో వచ్చిన విషమును తాగినప్పుడు నా గొంతు నీలంగా మారి మంట పుట్టినప్పుడు ఈ బిల్వ ఆకుల పసరును తాగి మంట రాకుండా ఆపాను. అందుకే ఈ మారేడు ఆకులంటే నాకు ఇష్టమని చెప్తాడు. మనం కూడా పురాణాలని కథలుగా కాకుండా లైఫ్ లెసన్స్గా అర్థం చేసుకోవాలి. మనం అనుకున్నది జరగకపోయినా పేషెన్స్తో ఎలా ఉండాలి అని వేటగాడు నిరూపించాడు. ఇచ్చిన మాట తప్పకూడదు అని జింకలు నిరూపించాయి. Thanks for watching. ఈ వీడియో ద్వారా మీరు కూడా ఎంతో కొంత లైఫ్ లెసన్ నేర్చుకొని ఉంటారని నేను అనుకుంటున్నాను. అలాగే ఈ shivarathriకి మీరు కూడా ఉపవాసం జాగారం చేసి ఆ శివుడి అనుగ్రహం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేసి omnamahshivaya అని కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి.